ఎడారిలో సెలయేర్లు మార్చి పన్నెండవ తారీఖు. యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయు ఆ దేశం మీద తూర్పు గాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, అప్పుడు యెహోవా గాలిని తిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరజేయగా అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడత అయినను నిలువ లేదు. నిర్గమకాండము పదవ అధ్యాయము పదమూడు, పదహారు, పంతొమ్మిది వచనాలు. గడిచిన కాలంలో క్రూరుడైన ఫరోతో తన ప్రజల కోసం దేవుడు ఎలా పోరాడాడో చూడండి. మహాబలమైన పెనుగాలులు ప్రజల విమోచనలో పాలు పంచుకున్నాయి. ఆ బ్రహ్మాండమైన దేవుని బల ప్రదర్శనలో గర్విష్ఠులైన ఐగుప్తు ప్రజల అహంకారం మీద దేవుడు చివరిగా ఒక చావు దెబ్బ తీశాడు. ఇజ్రాయేలు ప్రజలకి ఇలా సముద్రం ఒడ్డున తాము చిక్కుబడి పోవటం, అటు ఇటు తప్పించుకునే ఆశ లేకుండా ఎత్తైన పర్వతాలు రాత్రంతా చెలరేగిన మహాబలమైన పెనుగాలులు, ఇదంతా విధి తమతో అతి క్రూరంగా ఆడే చెలగాటంగా అనిపించి ఉండవచ్చు. ఐగుప్తు నుండి విడిపించిన ఆ మొదటి విమోచనను తమను మృత్యువు కోరలకి అప్పగించడానికే విడిపించిందనిపించి ఉండవచ్చు. ఆ భయోత్పాతకాల మధ్య ఐగుప్తు సైన్యం వచ్చేస్తున్నారు అనే ఆక్రందనలు, శత్రువు ఉరిలో తాము చిక్కుకున్నామని వణికిపోయే వేళ ఆ గొప్ప విడుదల దొరికింది. పెనుగాలి ముందుకు దూకి ఎగిసిపడే అలలన్నీ ప్రక్కకి నిలబెట్టింది. ఇజ్రాయేలు జనాంగం ముందుకి దాటిపోయారు. ఆ అగాధంలో దిగి నడిచిపోయారు. దేవుడు దేవుని వాత్సల్యం మూలంగా వాళ్ళ కోసం ఆ సముద్రపు లోతుల్లో వారికి దారి ఏర్పడింది. అటు ఇటు స్ఫటికంలాగా గోడలు దేవుని సన్నిధిని వెలుగులో తళతళలాడుతూ నిలిచాయి. ఆ నీటి గోడలకు పైగా పెనుగాలి వీస్తూనే ఉంది. ఆ రాత్రంతా ఆ గాలి అలా నీటిని నిలబెట్టేంత ఉంచింది. ఉదయం అయ్యే వరకు ఇజ్రాయేలీలందరూ అవతలి ఒడ్డున కాలు మోపే వరకు ఆ పెనుగాలి తన పని విరమించుకోలేదు.
పెనుగాలి దేవుని పని చేసిందంటూ దేవునికి స్తుతి గీతాలు పాడారు వారు. శత్రువు అనుకున్నాడు, వాళ్ళని తరుముతాను, వాళ్ళని కలుసుకుంటాను, దోపుడు సొమ్ము దక్కించుకుంటాను. అయితే నీవు నీ గాలిని విసరగొట్టావు, సముద్రం వారిని కప్పింది, వారు మహా అగాధమైన నీళ్ళల్లో సీసంలాగా మునిగిపోయారు. ఒక రోజున దేవుని దయ వల్ల మనం కూడా స్ఫటిక సముద్రంపై నిలబడతాము. దేవుని వీణలు చేబూని దేవుని సేవకుడైన మోషే పాట పాడుతాము. పరిశుద్ధులకి రాజువైన దేవా, నీ మార్గాలు న్యాయమైనవి అంటూ గొర్రెపిల్ల పాట పాడుతాము. పెనుగాలులు మన విమోచనకి ఎలా తోడ్పడినాయో గుర్తు చేసుకుంటాము. ఈ విచారం నీకిప్పుడు అంతు పట్టకపోవచ్చు, కానీ తరువాత నీకు తెలుస్తుంది. భయం, బాధలు నిండిన ఈ రాత్రిలో బెదిరించే శత్రువు ఎలా కొట్టుకొని పోయాడో ఇప్పుడైతే జరిగిన నష్టాన్నే చూస్తున్నావు. కానీ చెడుతనం నీకు సంకెళ్ళు వేయబోతుంటుండగా ఈ నష్టం ఎలా నిన్ను కాపాడిందో తరువాత చూస్తావు. భయంకరంగా వీచే పెనుగాలుల్ని, ఉరిమే మేఘాలను చూసి ఇప్పుడు బెదిరిపోతున్నావు. కానీ అవి నాశనపు సముద్రాన్ని రెండు పాయలుగా ఎలా చేశానాయో, వాగ్దాన దేశానికి ఎలా దారి చూపినాయో తర్వాత చూస్తావు. ఉధృతంగా గాలి వీచిన, ఈదరగాలి విసరకొట్టిన నా మనసు మాత్రం ప్రశాంతంగా పాటలు పాడుతుంది. తరంగాలపై వెళ్ళేది నా దేవుడేనని, ఏ ఉపద్రవం రానే రాదని. Thank you. Please like, share and subscribe.